Hi అండి, welcome to my channel. ఈరోజు మేక లివర్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ఈ మేక లివర్ ఫ్రై రైసు, రోటీ, చపాతీ అలాగే పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఇది వారానికి ఒకసారైనా తినడానికి ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయాలని అడుగుతారు మీ ఇంట్లో వాళ్ళు. ఇది ఎలా చేయాలో చూద్దాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్న మేక లివర్ను ఇలా చిన్న చిన్న విధంగా కట్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇందులోకి మసాలా తయారు చేద్దాం. ముందుగా ధనియాలు, ఒక మరాఠీ మొగ్గ, 6-7 లవంగాలు వేసుకొని ఇలా కలుపుకోవాలి. తర్వాత అనాస పువ్వును ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 6-7 మిరియాలు, 5-6 ఇలాచీలు, ఒక స్పూను జీలకర్ర, ఎండు కొబ్బరి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. ఇందులోనే ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే అనాస పువ్వు. ఇది వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జారులోకి వేసుకోవాలి. పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. కడాయిలో ఒక స్పూన్ నూనె పోసుకొని, నూనె వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇలాచి, చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి. 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయ్యాక అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న లివర్ను కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అంతా కలుపుకోవాలి ఒకసారి. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పూర్తిగా చల్లారాక ఇలా మిక్సీ పట్టుకోవాలి మసాలాలు. ఇది మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కారం, ఉప్పు వేసుకోవాలి. అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా నూనె అంతా సపరేట్ అవుతుంది కదా, ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడ్డాక ధనియాల పొడి, మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పట్టేటట్టు ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యాక మనకు ముక్క ఉడకాలి కాబట్టి కొన్ని నీళ్ళు పోసుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఇలా అవుతుంది, దగ్గర పడింది కదా, మేక లివర్ ఫ్రై రెడీ అయినట్లే. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా కలుపుకోవాలి.
ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలి. అంతే, మేక లివర్ ఫ్రై రెడీ అయినట్లే. ఇది చపాతి, పుల్కా, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంటని క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.